వారి అబ్బాయిని.
రెడీ.
మ్యాగ్నెటిక్ థెరపీ థెరపీనే అయితే మ్యాగ్నెటిక్ థెరపీ ద్వారా మేమైతే రియల్ ప్రాక్టికల్గా చూసాము.
మ్యాగ్నెటిక్ థెరపీని.
ఏంటంటే ముందుగా అంటే బెల్ట్ లాంటివి అయస్కాంత బెల్ట్ ఉన్నాయి, వాళ్ళని టచ్ చేయకముందు ప్లస్ వాటర్ కూడా టచ్ చేయకముందు మనిషి చాలా ఈజీగా లేప లేపలేకపోయినాము, అసలు టచ్ చేయలేకపోయినాము, పైకి కూడా లిఫ్ట్ లేము. అదే ఈ మ్యాగ్నెటిక్ థెరపీ వాటర్ టచ్ చేసిన వల్ల, దీంతోపాటు ఆ బెల్ట్ కట్టుకోవడం వల్ల మనకి ఎనర్జీ వచ్చేస్తుంది. దాంతోపాటు మనుషులు మన పవర్ ఉంటుంది, పవర్ పెరుగుతుంది. దీంతోపాటు మనం ఏ బాడీ మనిషిని లిఫ్ట్ చేయగలుగుతాము. దీంతోపాటు ఏంటంటే ఈ సెల్ ఫోన్ వాడడం వలన కూడా ఈ రేడియేషన్ వలన మనకున్న ఎనర్జీ పోతుంది, దాంతోపాటు will power పోతుంది. మానసికంగా ఆధ్యాత్మిక అన్ని విధాలుగా మనిషి చాలా కృషించి మనకేమంటే ఫుడ్ తింటున్నాము, ఎనర్జీ అని కనబడుతుంది. కానీ యాక్చువల్ రియల్ అంటే మనకు ఎక్కడ ప్లేస్ పెట్టుంటే ఆ ప్లేస్ నుంచి మన వైబ్రేషన్ వల్ల మన పార్ట్స్ వీక్ అవుతాయి. దీనివల్ల మా పిల్లలు కూడా మనం భోంచేస్తే పెట్టి చూపిస్తా తినిపిస్తా సంపదే రియల్ సంపద. ఇది నేను ఇక్కడ మన శ్రీ మఠం Marriswamy స్వామి గారి వాళ్ళ విద్యాలయంలో అంటే వాళ్ళ ఇన్స్టిట్యూట్లో ఈరోజు ప్రాక్టికల్ చూశాను.
Anantha ఇన్స్టిట్యూట్
నేనైతే చాలా ఈ మ్యాగ్నెట్ థెరపీ ద్వారా చాలా సంతోషంతో పాటు నేను కూడా దీన్ని తెలుసుకోగలిగినాను. దీని ఉపయోగాలు ప్లస్ సైడ్ ఎఫెక్ట్స్ అంటే సెల్ దీని నుంచి రావు, మనం వాడే వాటి నుంచి ఉంటాయి సైడ్ ఎఫెక్ట్స్. అందువల్ల చాలా మంచిదని దీని గురించి నాకు తెలిసిన విషయాలు నేను చెప్పగలిగాను.
Thank you sir.
ఇంకా మెడికల్ ఫీల్డ్ చెప్పవచ్చు, కానీ ఇవన్నీ ప్రకృతి అన్నీ కాబట్టి రిలేషన్ అన్నీ కాబట్టి ప్రకృతిని మనం వాడుకుంటే ప్రకృతి మనకు మేడం వాళ్ళు చెప్పారు ధర్మో రక్షిత, ధర్మాన్ని మనం కాపాడితే మనకు అప్పుడు అట్లే ధర్మం కూడా ప్రకృతికి మనం ఎలా సేవ వెళ్తే అలా వస్తుంది.
సహాయం చేస్తారు.
అంత మనం ప్రకృతి అంతా విరో విరోధం కలిగిస్తున్నాం, వికృతి కలిగిస్తున్నాం. మనం కూడా అందరూ హెల్త్ స్పాయిలే. ఈ సెల్ వాటర్ కానీ ఏ ఎక్స్ట్రా ఏదైతే వాడుతున్నామో ఏ ఫాస్ట్ ఫుడ్లు అనేవి తింటున్నామో వాటి నుంచి అంతా మనిషి బేకార్లు అయిపోతారు. బేకార్ ఫుడ్ తిన్న వాళ్ళే బేకార్లు అవుతారు.
పాతకాల పద్ధతి వాడాలి.
ఆ ఫుడ్ బేకార్ ఫుడ్ చూసే ఆకారానికి ఇంతలా ఉంటుంది, దాంట్లో ఏముండదు.
Yes, very good.
ఒత్తి చూస్తే తెలుస్తుంది బ్రెడ్ ఎలా ఉంటే స్పాంజ్, బ్రెడ్ని ఒత్తితే ఈ మెత్తగా ఇంతే ఉంటుంది, కానీ చూసే మాత్రం ఇంత ఉంటుంది.
సో మొత్తానికి మీరు ప్రకృతితో ప్రకృతితో కలిసి జీవించాలి అంటారు మీరు.
అలా మనం కూడా మనిషిని చూసాక బాగుంటుంది కానీ ఏమి ఉండదు. ప్రకృతి లైక్ చేయాలి, ప్రకృతి ఎంజాయ్ చేయండి. మీరు ప్రకృతి ఆనందంగా ఉండాలని కోరుతూ నాకు అవకాశం అందరికీ నమస్కారం.
Thank you sir.